అందరికీ నమస్కారం అండి. విఘ్నాలను తొలగించే వినాయకుడు స్వయంభువుగా వెలసిన Kanipakam వినాయక ఆలయాన్ని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాము. సత్యప్రమాణాలకు నెలవుగా, అసత్యాలు చెప్పేవారికి సింహస్వప్నంగా చిత్తూరు జిల్లా Kanipakam శ్రీ వరసిద్ధి వినాయకుని ఆలయం బాసిల్లుతుంది. Kanipakam దగ్గర బహుదా నది ఒడ్డున ఈ ఆలయం ఉంది. సర్వమత ఆరాధ్యుడిగా Kanipakam వరసిద్ధి వినాయకుడు పూజలందుకుంటున్నారు. దేవుడు ఒక్కడే అన్న నిదర్శనము ఈ ఆలయంలో మనకు కనిపిస్తుంది. పురాణ కథ విషయానికి వచ్చినట్లయితే సుమారు వెయ్యేళ్ల క్రితము ఈ ఆలయ నిర్మాణం జరిగినట్టు తెలుస్తుంది. పూర్వము విహారపురి అనే గ్రామంలో ధర్మాచరణ పరాయణులైన ముగ్గురు గుడ్డి, మూగ, చెవిటి వాళ్ళుగా జన్మించారు. కర్మఫలాన్ని అనుభవిస్తూ వారికున్న పొలాన్ని సాగు చేసుకుంటూ జీవించేవారు. ఒకసారి ఆ గ్రామము కరువు కాటకాలతో అల్లాడింది. గ్రామస్తులకు కనీసము తాగటానికి గుక్కెడు నీళ్లు కూడా దొరకని పరిస్థితి నెలకొంది. కరువును జయించాలని సంకల్పించిన ముగ్గురు సోదరులు తమ పొలంలో ఉన్న బావిని మరింత లోతు చేయాలి అనుకుంటారు. అలా బావిలో తవ్వుతూ ఉన్నప్పుడు ఒక పెద్ద బండరాయి అడ్డుపడుతుంది. దాన్ని తొలగించే ప్రయత్నంలో పార రాయికి తగిలి రాయి నుంచి రక్తం చిమ్మింది. రక్తము ఆ సోదరులను తాకగానే వాళ్ళ యొక్క వైకల్యం తొలగిపోయింది. ఈ విచిత్రాన్ని తెలుసుకున్న గ్రామస్తులు ఆ స్థలానికి వచ్చి బావిని పూర్తిగా తవ్వి పరిశీలించారు. బావిలో గణనాథుని రూపం వారికి కనిపించింది. భక్తి శ్రద్ధలతో గ్రామస్తులు దాన్ని పూజించి స్వామివారికి కొబ్బరికాయలు సమర్పించారు. స్వామికి గ్రామస్తులు సమర్పించిన కొబ్బరికాయల నీరు కాణి భూమి మేర పారింది. అప్పటి నుంచి విహారపురి గ్రామానికి Kanipakam అన్న పేరు ఏర్పడింది. Kanipakam వరసిద్ధి వినాయకుడు సత్యప్రమాణాల దేవుడిగా ప్రసిద్ధికెక్కారు. స్వామివారి ఎదుట ఎవరైనా తప్పుడు ప్రమాణాలు చేస్తే వారిని స్వామే శిక్షిస్తాడని భక్తులు నమ్ముతుంటారు. వ్యసనాలకు బానిసలైన వారు స్వామివారి ఎదుట ప్రమాణం చేస్తే వాటికి దూరమవుతారని భక్తుల నమ్మకము. వరసిద్ధి వినాయకుడు ప్రతిరోజు పెరుగుతూ ఉంటాడు. దీనికి ప్రత్యక్ష నిదర్శనం ఉంది. యాభై ఏళ్ల నాటి వెండి కవచము ప్రస్తుతం స్వామివారికి సరిపోవటం లేదు. రెండు వేల రెండో సంవత్సరంలో భక్తులు స్వామివారికి సమర్పించిన వెండి కవచం కూడా స్వామివారికి వేయటానికి సాధ్యం కావటం లేదు. Kanipakam శివవైష్ణవ క్షేత్రంగా బాసిల్లుతుంది. ప్రధాన గణనాథుని ఆలయం దగ్గర నుంచి అనుబంధ ఆలయ నిర్మాణాలకు సంబంధించి విశిష్ట పురాణ ప్రాధాన్యం ఉంది. ఒకే చోట వరసిద్ధి వినాయక స్వామి ఆలయము, మణికంఠేశ్వర వరదరాజులు, వీరాంజనేయ స్వామి వారి ఆలయాలు ఉన్నాయి.
స్వయంభువు వరసిద్ధి వినాయక స్వామి గుడికి వాయువ్య దిశగా ఉన్న మణికంఠేశ్వర స్వామి ఆలయము ప్రధాన ఆలయానికి అనుబంధ ఆలయము. ఈ ఆలయాన్ని పదకొండవ శతాబ్దంలో చోళరాజు కులోత్తుంగ మహారాజు నిర్మించినట్లు చారిత్రక ఆధారాలున్నాయి. బ్రహ్మహత్యా పాతక నివృత్తి కోసము శివ ఆజ్ఞ మేరకు ఈ ఆలయాన్ని నిర్మించారట. అద్భుతమైన శిల్పకళ ఈ ఆలయం యొక్క సొంతము. ఇక్కడ మహాగణపతి, దక్షిణామూర్తి, సూర్యుడు, షణ్ముఖుడు, దుర్గాదేవి విగ్రహాలను ప్రతిష్ఠించారు. ఆలయ గాలిగోపురము, ప్రాకార మండపాలలో శిల్పకళ ఉట్టిపడే దేవతామూర్తుల ప్రతిమలు భక్తులను ఆకట్టుకుంటాయి. లోపల మరగదాంబిక అమ్మవారి గుడి ఉంది. ఇక్కడ సర్పదోష నివారణ పూజలు చేస్తారు. ప్రతి సంవత్సరము అమ్మవారి ఆలయంలో విజయదశమి వేడుకలు నిర్వహిస్తారు. మణికంఠేశ్వర స్వామి ఆలయంలో ప్రతి గురువారము దక్షిణామూర్తికి ప్రత్యేకమైన పూజలు నిర్వహిస్తారు. ప్రత్యేక అభిషేకము, అర్చనలు చేస్తారు. స్వయంభువు వరసిద్ధి వినాయక స్వామి ఆలయానికి వరదరాజస్వామి ఆలయ నిర్మాణం జరిగింది. గణనాథుని ఆలయానికి ఎదురుగా ఉన్న ఈ ఆలయ నిర్మాణానికి సంబంధించి ఒక పురాణ కథ ఉంది. జనమేజయ మహారాజు చేపట్టిన సర్పయాగ దోష పరిహారానికి శ్రీ మహావిష్ణువు యొక్క ఆజ్ఞ మేరకు ఇక్కడ వరదరాజస్వామి ఆలయం నిర్మించినట్లు చెప్తారు. ఆలయంలోని మూల విరాట్ ఆకారములో సుందర శిల్ప కౌశల్యం ఉట్టిపడుతుంది. ఆలయంలో ప్రతిరోజు సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తుంటారు. స్వామివారిని పంచామృతాలతో అభిషేకం చేస్తే పుణ్యం లభిస్తుందని భక్తులు నమ్ముతారు. ఈ సేవలో పాల్గొనటం వలన అన్ని కష్టాలు తొలగిపోతాయి. కళాచౌండి వినాయక అంటే కలియుగమున పిలవగానే పలికే దేవతలు చండీ, గణపతి. మన దైనందిన జీవితంలో ఎన్నో విఘ్నాలు, ఎంతో పోటీ, ఏదో ఒక ఆటంకం జరుగుతూ ఉండొచ్చు. అన్ని విఘ్నాలను అధిగమించాలంటే స్వామివారి సన్నిధిలో గణపతి హోమం చేసుకోవటం వల్ల విఘ్నాలన్నీ తొలగిపోతాయని భక్తులు నమ్ముతారు. గణపతి పురాణంలో సహస్రనామాలలో మోదక ప్రియాయ నమః అని ఉంది. మోదకం అంటే కుడుములు అని అర్థము. హిందువులు ఏ శుభకార్యం చేయాలన్నా ముందుగా వినాయకుడికి కుడుములు నైవేద్యంగా సమర్పిస్తారు. ఈ ఆలయంలో గణపతి మోదక పూజ చేయటం వల్ల స్వామివారి అనుగ్రహాన్ని పొందవచ్చు. వినాయకుడిని గణాధిపతిగా నియమించిన తరువాత ఇక్కడ విష్ణుమూర్తి దర్శనమిచ్చారు. వినాయకుడు విష్ణువు చేతిలోని సుదర్శన చక్రాన్ని తీసుకున్నాడు. విష్ణువు అడిగిన వెంటనే విష్ణువు అడిగినా కూడా మళ్ళీ తిరిగి ఇవ్వలేదు. దీనికి బదులుగా ఏదైనా వరం కోరుకోమని విష్ణుమూర్తి అంటే త్రినేత్రాలు కల శిరస్సు కావాలని గణపతి కోరుతాడు. అప్పుడు విష్ణుమూర్తి బ్రహ్మదేవుని సహాయంతో నారికేళాన్ని సృష్టించి ఇచ్చాడని పురాణాలు చెప్తున్నాయి.
అందుకే గణపతిని ఆవాహనం చేసి నారీకేళంతో పూజిస్తే మహాగణపతి సంతుష్టి చెందుతారు. సకల విఘ్నాలు తొలగి సుఖశాంతులు కలుగుతాయి. గణేష్ పురాణంలో సంకటహర గణపతి వ్రతానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ వ్రతాన్ని శ్రీకృష్ణుడు, బ్రహ్మదేవుడు మొదలైన వారంతా కూడా ఆచరించారు. సంతానము, వ్యాపార అభివృద్ధి, సకల విఘ్నాలు తొలగటము, ముఖ్యంగా కోర్టు వ్యవహారాల్లో జయం కలగటానికి ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. వివిధ రకాలైన పుష్పాలను గర్భాలయము, అంతరాలయము, అర్ధమండపం స్వామివారికి విశేష పుష్పాలంకరణ చేస్తారు. రంగురంగుల పుష్పాలతో స్వామివారిని పూజించటం వల్ల లక్ష్మీ అనుగ్రహము, సౌభాగ్యం కలుగుతాయి. చదువుల తండ్రి వినాయకుడు. అలాంటి వినాయకుడి ఆలయం దగ్గర అక్షరాభ్యాసం చేసుకుంటే పిల్లల చదువులు వృద్ధి చెందుతాయని భక్తులు నమ్ముతుంటారు. ఈ ఆలయంలో ప్రతిరోజు అక్షరాభ్యాసం జరుగుతుంది. పిల్లలకు అన్నప్రాసన ఇక్కడ నిర్వహించటం జరుగుతుంది. విఘ్నాలను తొలగించే వినాయకుని ఆలయంలో అన్నప్రాసన చేయటము శుభము. ఇక్కడ అన్నప్రాసన చేయటం వల్ల పిల్లలకు జీవితంలో మంచి జరుగుతుంది. వివాహం చేసుకునే నూతన జంటలకు సంసార జీవితంలో ఎలాంటి ఒడిదుడుకులు రాకుండా వినాయకుని చెంత పూజలు చేస్తారు. మొదటి వివాహ పత్రికను స్వామివారి దగ్గర ఉంచి పూజలు చేస్తే వివాహము ఎలాంటి విఘ్నాలు లేకుండా జరుగుతుందని భక్తులు నమ్ముతారు. Kanipakam ఆలయము చిత్తూరు నుంచి పన్నెండు కిలోమీటర్లు, తిరుపతి నుంచి డెబ్బై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. Kanipakam లో బస చేసే భక్తులు చాలా తక్కువ మంది ఉంటారు. ఎవరైనా ఇక్కడ బస చేయాలనుకుంటే Kanipakam వరసిద్ధి వినాయక దేవాలయం గదులతో పాటు తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో కూడా వసతి గదులు అందుబాటులో ఉన్నాయి.
తిరుపతి నుంచి, చిత్తూరు నుంచి Kanipakam ఆలయానికి బస్సు రవాణా సదుపాయం ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.